ఏప్రిల్ ట్వంటీ నైన్త్న బర్త్డే కావడంతో బర్త్డే స్పెషల్గా ఇంకా నా వల్ల కాదు సింగిల్గా ఉండిపోవడం అంటూ అందరికీ గుడ్ న్యూస్ని అనౌన్స్ చేసేస్తూ వచ్చేసింది Samantha. Samantha ఎటువంటి కాంట్రవర్సీస్ పైనైనా స్పందిస్తూ ఉంటుంది. తన పైన ఎటువంటి వార్తలు వచ్చినా వాటన్నిటిని ఖండిస్తూ కనిపిస్తుంది. కానీ ఇప్పుడు శామ్కి సంబంధించిన లవ్ స్టోరీ ఎంతో ట్రెండింగ్లో మారిన విషయం సమంతకి కూడా తెలిసిందే. రీసెంట్గా తిరుమల కూడా చేరుకుంటూ వచ్చేసింది తన ప్రియుడు రాజ్తో. ఇక అక్కడ తన సింధూరంలో కనిపించడం, రాజ్ని స్పెషల్ ట్రీట్ చేస్తూ రావడం, పోలీసులు రాజ్ని అడ్డుకుంటున్న సమయంలో పోలీసులపై కూడా ఎంతో మండిపాటు చూపిస్తూ వచ్చేసింది. తనను వదిలిపెట్టేయండి, అతడు నా వ్యక్తే అంటూ చెప్పుకుంటూ అయితే తిరుమల లోపలికి తీసుకొని వెళ్ళిపోయింది. ఇంతలా స్పెషల్ మూమెంట్స్ అన్నింటినీ రాజ్తో పంచుకుంటూ వస్తున్న Samantha ఇప్పుడు మరెప్పుడు పెళ్లి చేసుకుంటావో అంటున్న వస్తున్న వార్తలపై శామ్ కోసం మరో ట్రెండింగ్ న్యూస్ కూడా నడుస్తూ వచ్చేసింది. అయితే Samantha తన బర్త్డే స్పెషల్గా తన ఎంగేజ్మెంట్ న్యూస్ని ఎంతో గ్రాండ్గా రివీల్ చేయబోతుంది. అయితే తన సింగపూర్లో ఎంగేజ్మెంట్ని అయితే కొంతమంది ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ మధ్యన జరుపుకుంటూ ఎంతో సింపుల్గా అయితే తన పెళ్లిని క్యారీ చేయబోతున్నట్లు తెలుస్తూ ఉంది. ఈ వార్త ఎంత వైరల్ అవుతున్నప్పటికీ కూడా Samantha ఈ వార్తపై ఖండించిందే లేదు. అయితే ఈ వార్త నిజమే అంటూ తన ఫ్యాన్స్ అంతా అయితే సంబరపడుతూ ఉన్నారు.